అయిన ఎలిజబెతు నీ కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను తాగుక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలులో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్కయు ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును.
Rupees 55 received on PhonePe.
కనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించుదురు.
చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్యం నిమిత్తమై. దయచేసి అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే, మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, ఈ పరిశుద్ధమైన పాదములకు మరొకసారి వందనాలు. ఇప్పటి వరకు పాటల ద్వారా నిన్ను ఘనపరచుటకు మీరు ఇచ్చిన గొప్ప భాగ్యమునకై నిన్ను స్తుతిస్తున్నాం. ప్రాముఖ్యమైనటువంటి వాక్య భాగంలోనికి మేము ప్రవేశించి ఉండగా తండ్రి, ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. వాక్యం వినటానికి వచ్చిన బిడ్డలకి వినగలిగిన చెవులు, అర్థం చేసుకునే మనస్సు, గ్రహింపును దయచేయమని, అలాగే ఈ స్థలంలో నిలబడి నీ మాటలు అందించుటకు నేను అయోగ్యుడను ప్రభువా. కేవలం నీ సిలువ చాటు నన్ను మరుగుపరుచుకొని నీ రాజ్య మహిమార్థమై నన్ను వాడుకోమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందరికీ మరొక్కసారి పేరు పేరున వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ వందనాలు. ఇప్పుడు మనం ఎక్కడ చూసినా కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నారు, అంతేనా? ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా కులమత భేదాలు లేకుండా చాలామంది ఈ క్రిస్మస్ ఆరాధనలో పాలు పంపులు పెంచుకుంటున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ఎలాంటి వాడు అంటే అందరినీ ప్రేమించేటువంటి దయగలిగిన వాడు ఆయన. యేసుక్రీస్తు ఎలాంటి వాడు అంటే ఆయనకి కుల భేదం, లింగ భేదం, లేకపోతే ఆయనకి ఏ భేదాలు లేవు. ఆయన అందరినీ సమానంగా ప్రేమించేటువంటి ఒక మంచి మనసున్నటువంటి గొప్ప వ్యక్తి. అయితే ఈ సాయంకాల సమయమందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ క్రిస్మస్ ఆరాధన సమయము అంటే నవంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు కూడా ఈ ఆరాధన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సరే, అయితే ఈ కార్యక్రమంలో మనం గుర్తుంచుకోవలసినటువంటి కొన్ని క్యారెక్టర్లు మనం గుర్తుపెట్టుకుందాం. క్రిస్మస్ అనగానే మనకి ఎవరు గుర్తొస్తారు? క్రిస్మస్ అనగానే క్రిస్మస్ లో మనకి ఎవరు గుర్తొస్తారు అంటే మరియా, యోసేపు. చెప్పాలా? ఎవరెవరు కనపడతారు? మరియా, యోసేపు, జకరియా, ఎలిజబెత్, గొర్రెల కాపరులు, జ్ఞానులు చెప్పరా? జ్ఞానులు కానీ నాకు వినపడలేదు, సారీ ఏమనుకోవద్దు, నాకు వినపడలేదు. జ్ఞానులు. మరి యేసుక్రీస్తు గురించి చెప్పరా? బాప్తీసం ఇచ్చే యోహాను గురించి. సరే, వీళ్ళ గురించి మనం ఎక్కువగా వింటా ఉంటాం. అర్థమైందా? ఎందుకు ఈ క్రిస్మస్ మాసంలో వీళ్ళ గురించే మనం ఎక్కువగా వింటా ఉన్నాము అంటే బాగా ఆలోచించాలి మనందరము. ఎందుకు ఈ మాసం వచ్చేసరికి ఈ మాటలే ఎక్కువగా అందరూ మాట్లాడుతూ ఉంటారు. అయితే నేను ఈరోజు మీకు యోహాను గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎవరయ్యా యోహాను అంటే బాప్తీసం ఇచ్చి యోహాను. వారి తల్లిదండ్రుల పేరు మీ అందరికీ తెలిసినే, అయినా మళ్ళా ఒకసారి జ్ఞాపకం చేస్తాను. జకరియా, ఎలిజబెత్. అయితే జకరియా, ఎలిజబెత్ అనేటువంటి యోహాను తల్లిదండ్రులు ఎవరయ్యా అంటే పరిచర్య చేసేటువంటి, అంటే అర్థమయ్యే రీతిలో ఒక పాస్టర్ గారు, పాస్టమ్మ గారు అనుకోండి. పాస్టర్ గారు, పాస్టమ్మ గారు. అయితే ఆయన దేవుని సేవ చేస్తూ ఉన్న సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లూకా సువార్తలో 1వ అధ్యాయము 6వ వచనములో కొన్ని మాటలు రాయబడి ఉంటాయి. ఏమిటంటే ఆయన ఎలాంటి వాడు, ఎవరు? జకరియా ఎలాంటి వాడు, ఎలిజబెత్ పరిస్థితులేంటి అని క్లియర్గా రాయబడి ఉన్నది. ఆయనేమో దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఉన్నాడు. అర్థమైందా? ఆ పాస్టర్ గారు ఎలా ఉన్నాడు అంటే దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఉన్నాడు. మరి వాళ్ళ భార్య ఎలా ఉంది పాప మామ? ఆమె కూడా అలానే ఉంది. ఆలోచించాల్సిన విషయం ఏమీ లేదు. కాకపోతే ఆమెకున్నటువంటి ఒక లోటు ఏమిటి అంటే గొడ్రాలుగా పిలువబడింది. చూడండి, పాస్టర్ గారి భార్య ఏమని పిలువబడతా ఉంది? గొడ్రాలు. అంటే అందరికీ అది సంతోషకరంగానే ఆహ్వానిస్తారమ్మా? ఆహ్వానిస్తారా సంతోషకరంగా? ఎందుకు?
పాస్టర్ గారికే పిల్లలు లేరు, పాస్టర్ గారికే ఆశీర్వాదం లేదు, పాస్టర్ గారికే, ఇదేనా మనం ఆలోచించేది? పాస్టర్ గారికే దీవెనలు లేవు. మరి బాగా ఆలోచించండి, అలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో జకరియా ఎలిజబెత్ ఇద్దరు కూడా ఎలా దేవుని పని చేయగలిగారు? కానీ చూడండి, జకరియా దేవుని సన్నిధిలోకి వెళ్ళి ధూపం వేస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండేవాడు. పాపం ఈమె గొడ్రాలుగా పిలువబడతా ఉంది కాబట్టి ఈ లోకములో నింద అనేది ఆమెకు రాకుండా ఉండి ఉంటుందా? ఖచ్చితంగా వస్తుంది. మనుషులతో సూటిపోటి మాటలు పడక తప్పదు, ఎలాంటి వారైనప్పటికీ కూడా. ఏమండి, పాస్టర్ గారు పాస్టర్ గారు అయితే ఏమైనా ఎక్స్క్యూజ్ చేస్తారా? వాళ్ళకి ఏమైనా వెసులుబాట్లు ఉంటాయా? ఉండవు. ఎందుకంటే వారు కూడా సమానంగానే చూస్తారు. అర్థమైందా? కానీ ఆమె ఈ లోకంలో ఎన్ని అవమానాలు పొందిందో, ఎంతమంది ఆమె ఎదురుగా వచ్చి గొడ్రాలు అని ఉంటారో, ఎంతమంది ఆమెను దుఃఖపెట్టి ఉంటారో పాపం. అనరా గొడ్రాలా అనరమ్మా అంటారు. స్త్రీలు సహజ సిద్ధంగా మృదు స్వభావం కలిగిన వాళ్ళే. చిన్న మాట అన్నా కానీ బాధపడిపోతారు. బాధపడతారా లేదా? బాధపడిపోతారు. కానీ ఆమె చూడండి, వాళ్ళ పరిచర్యలో ఆ జెకర్యా దేవుని దృష్టిలో ఎలా ఉన్నాడంటే నీతిమంతుడుగా ఉన్నాడు. అలానే వెళ్ళిపోతా ఉన్నాడు, తన పని తను చేసుకుంటా ఉన్నాడు పరిచర్య. ఈమె కూడా అలానే ఉంది, గొడ్రాలుగానే ఉంది. అయినా గాని ఎక్కడా కూడా వారు దేవుని పనిని విడిచి పెట్లా. ఎక్కడ విడిచిపెట్లా? మీరు అదే అధ్యాయంలో కనుక చివరిగా మీరు చూసినట్లయితే 7వ వచనములో చివరిలో రాయబడి ఉంటది, మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులయ్యిరి అని రాయబడి ఉంటుంది. అంటే వృద్ధాప్యం వచ్చేదాకా కూడా వారు దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని పనిని చేస్తా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సాయంకాల సమయమందు మీ అందరిని నేను ఒక ప్రశ్న వేయదలిచాను. ఇలాంటివి మన దృష్టిలో గనక మనకే గనక కలిగితే నీ భక్తి ఎంతవరకు నిలబడగలిగిద్ది? లోకంలో నీకు అన్ని అవమానాలే, లోకంలో నీకు అన్ని శ్రమలే. దేవుని పని మొదలు పెట్టినప్పటి నుంచి, యవ్వన కాలము నుంచి వృద్ధాప్యం దాకా కూడా నీకు అన్ని శ్రమలు, కష్టాలు, శ్రమలు, కష్టాలు. ఎంతవరకు చేస్తారండి అమ్మా? ఎంతవరకు నమ్ముకుంటారు దేవుణ్ణి?
మీకు మీరే ప్రశ్న వేసుకోండి. ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోనండి. నీవైతే ఎంతవరకు ఉంటావు? కానీ ఈ జకరియా ఎలిజబెత్ ఇద్దరు కూడా వృద్ధాప్యం వచ్చేదాకా కూడా విడిచిపెట్టలా దేవుణ్ణి. ఎన్నైనా అనుకోండి అయ్యా, మాట్లాడుకోండి అయ్యా నా గురించి చెడ్డగా, గుసగుసలు మాట్లాడుకుంటారా మాట్లాడుకోండి, చెడ్డగా మాట్లాడతారా మాట్లాడుకోండి, మీ ఇష్టం. పాపం పాస్టర్ గారు ఎన్ని అవమానాలు పడి ఉంటాడో పాపం, అయినా కానీ దేవుని విడిచిపెట్టలా. ఇది మనకు కావాల్సింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సాయంకాల సమయం ముందు నేను మీకు అదే చెప్పబోతా ఉన్నాను. విశ్వాస జీవితంలో నీ జీవితంలో కూడా కష్టాలనేవి మొదలవుతాయి, రాకుండా ఉండవు. ఏం చేస్తారు చాలా మంది? అయ్యా దేవుణ్ణి నమ్ముకున్నప్పటి నుంచే నా కష్టాలయ్యా, అంతకుముందు లేవా? ఉండవు అంతకుముందు చాలా మందికి. ఎప్పుడైతే దేవుని నమ్ముకొని దేవుని మార్గాల్లో నడవాలని అనుకుంటారో అప్పుడే స్టార్ట్ అయిపోద్ది. అంతకుముందు నువ్వు ఎవరు ఫ్రెండ్వి? మొన్నటిదాకా ఎవరు ఫ్రెండ్వి? ఆడు ఊరుకుంటాడా నీకు? ఇంకా దేవుని మార్గంలో నువ్వు నడుస్తానంటే ఊరుకుంటాడా? ఊరుకోడాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చెప్పే విషయం ఏమిటంటే ఈ సాయంకాల సమయం మందు జకరియా ఎలిజబెత్ ని జాగ్రత్తగా గమనించండి. వారు తమ వృద్ధాప్యం వచ్చేదాకా కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా, అంతే వృద్ధాప్యం వచ్చేదాకా కూడా ఎలా కొనసాగించగలిగారు? ఎలా సాధ్యమైంది? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే చూడండి 8వ వచనంలో ఇప్పుడు మనము ఇందాక చదివినటువంటి వాక్యములో, జకరియా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతని వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహము వెలుపల ప్రార్థన చేయుచుండగా. అర్థమైందా? ఈ జకర్యా ఎలిజబెత్ ఇద్దరి రహస్యాలు ఏంటో తెలుసా? ప్రార్థన. రహస్యం ఏందో తెలుసా? ప్రార్థన. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు వృద్ధాప్యం దాకా వారి సాక్ష్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఎలా కొనసాగగలిగారు అంటే ప్రార్థన. ఉందా? ప్రార్థన చేయగలుగుతున్నారా అమ్మా? ప్రార్థన చేయగలుగుతున్నా? ఉదయకాలమునే లేచి, బైబిల్ ఏం సెలవిస్తుంది? రేయి మొదటి జామునే లేచి నీ పసి పిల్లల ప్రాణము కొరకు ఏం చేయమంది?
ప్రార్థన చేయమంది. తెలుసండి, తెలుసు అందరికీ, తెలీదా? అందరికీ తెలుసు. కానీ కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు నీవు ఆ ప్రార్థన ఏం చేస్తారు చాలా మంది అంటే ప్రార్థనని పక్కన పెట్టేస్తారు. అర్థమైందా? ఆ టైంలో ఏం చేస్తావు? ప్రార్థన పక్కన పెట్టేస్తావు. నీ జీవితంలో ప్రార్థన నువ్వు పక్కన పెట్టావంటే, నీ జీవితంలో క్రమంగా గనక నువ్వు నడవకపోతే నువ్వు నిలబడవు, పడిపోతావు. ఏమండి చూడండి, ఒక బ్రిడ్జిని గనక మీరు సరిగ్గా ఇంజనీర్ గారు సరిగ్గా కట్టలేదనుకో, ఉంటదా? అది ఉండగలిగిద్దా? కొలాప్స్ అయిపోద్ది. అర్థమైందా? ఇంజనీర్ గారికి తెలుసు ఎలా కట్టాలి, ఏం చేయాలనేది. అలాగే మన భక్తి జీవితాన్ని ఎలా కట్టుకోవాలి, ఎలా ఉంటే మనం సరిగ్గా ఉంటామో నీ అంతరంగానికి తెలుసు. కానీ చాలా మంది ఎలా ఉంటారంటే, అయ్యా మేము చేయలేము ఇంత భక్తి, మా చేత కాదు, మేము నిలబడలేము అంతగా, మాకు చేత కాదు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, ఈ జెకర్యా ఎలిజబెత్ ఇద్దరు కూడా వృద్ధాప్యం వచ్చేదాకా కనిపెట్టుకుని జాగ్రత్తగా ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారికున్న లోటుని బట్టి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు ఇద్దరు. ఏంటి? పిల్లలు లేరు వాళ్ళకి పాపం. వృద్ధాప్యం వచ్చిందాకా కూడా విడిచిపెట్టకుండా ప్రార్థన చేస్తా ఉన్నారు. టైం వచ్చింది, టైం వచ్చింది. ఆయన దేవుని మందిరంలోనికి వెళ్ళి ధూపం వేసి ప్రార్థన చేస్తున్నప్పుడు అప్పుడు దేవదూత మాట్లాడుతూ చెప్తా ఉంది. చూడండి ఏం మాట్లాడుతా ఉన్నాడంటే, అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినపడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అనే పేరు పెట్టుదు. షాకింగ్ న్యూస్ ఏమండి? వృద్ధాప్యంలో ఆయన దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని దూత ఎవరు? గాబ్రియేలు వచ్చి మాట్లాడుతూ చెప్తా ఉంది. ఏ మాటలు మాట్లాడుతుంది? వృద్ధాప్యంలో అతనికి ఎలాంటి శుభవచనాన్ని వినిపించబోతా ఉందో చూడండి. నీ భార్య గర్భవతి కాబోతా ఉంది, నీకు కుమారుడు అనుగ్రహించబోతా ఉన్నాడు. ఆ కుమారుడు ఎలా ఉండబోతున్నాడో తెలుసా? ఆ కుమారుడు ఎలాంటి వ్యక్తిగా ఉంటాడో నీకు తెలుసా అని మొత్తం వివరించి మొత్తం చెప్తూ అంటా ఉన్నాడు దేవదూత. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, 14వ వచనంలో, అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడుగా ఉండి ద్రాక్షారసమైనను మద్యమైనను తాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై. ఏమండి? తల్లి గర్భములో పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై. ఇక్కడ రాయబడిన మాట ఏంటో చూడండి. అతడు ప్రభు దృష్టికి ఎలాంటి వాడు అని సెలవిస్తా ఉంది?
గొప్పవాడండి. ఏమండి, ఎలాంటి వాడు ఆయన? ప్రభు దృష్టికే గొప్పవాడు, మనుషుల దృష్టికి కాదు. మనం గొప్ప వాళ్ళుగా ఎవరిని అంటాం? మీరు ఎవరిని అంటారమ్మా? ఎవరిని మీరు గొప్ప వ్యక్తులుగా బిరుదులిస్తారు? డబ్బున్న వాళ్ళని, అధికారం ఉన్న వాళ్ళని, కేడర్ ఉన్న వాళ్ళందరినీ ఏమంటాం? గొప్పోళ్ళండి, గొప్ప గొప్పోళ్ళండి అని మాట్లాడుతూ ఉంటాం. డబ్బులు ఉంటే అందరు గొప్పోళ్ళే, అర్థమైందా? హోదా ఉన్నా కానీ అందరూ కూడా గొప్పోళ్ళే. అయితే ఈ యోహాను ఎవరి దృష్టిలో గొప్పవాడో తెలుసా? ఈ లోక దృష్టిలో కాదు, ఆయన ప్రభు దృష్టిలో గొప్పవాడు. ఆయన ముందుగానే వాళ్ళ నాన్నగారికి తెలియచేయబడుతుంది, అయ్యా నీ కుమారుడు అట్టాంటి ఇట్టాంటోడు కాదు, ప్రభు దృష్టిలో గొప్పోడు నీకు పుట్టబోతా ఉన్నాడు. ప్రభు దృష్టిలో గొప్ప వ్యక్తి. ఏమండి, ఏంటి ఆ గొప్ప వ్యక్తిగా ముందుగానే బిరుదు ఎందుకు తీసుకుంటున్నాడు? ఒక ప్రణాళిక ఉంది. యోహాను జీవితం పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఆయన మార్గాన్ని సరళం చేయడానికి లోకంలోనికి రాబోతా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే సెలవిచ్చిన మాట ఏంటంటే ఆయన ప్రభు దృష్టికి గొప్పవాడండి. ఎలాంటి వాడంటే గొప్పవాడు. ప్రభు దృష్టిలో గొప్పవాడుగా ఉండాలి అంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా ఎలా ఉండాలి అంటే మనల్ని మనము అన్ని విషయాల్లో తగ్గించుకుంటే ప్రభు దృష్టిలో గొప్పవారిగా ఉంటాం. అర్థమైందా? మనం ఆత్మీయంగా నేను చెప్తా ఉన్నాను, గొప్ప వ్యక్తులుగా మనం ఉండాలి అంటే మనం అన్ని విషయాల్లో తగ్గించుకోవాలి. తగ్గించుకుంటారా? తగ్గించుకుంటావా? నీ నోరు తగ్గించుకుంటావా ఈ క్రిస్మస్ మాసంగా? తగ్గించుకుంటావా? ఇప్పటికైనా ఆ సినిమాలు చూడటం మానేస్తావా? ఇప్పటికైనా బూతు మాటలు మాట్లాడటం మానేస్తావా? ఇప్పటికైనా నీ పొరుగు వాని మీద కొండేలు చెప్పడం మానేస్తావా? ఇప్పటికైనా ఇవి ఇవే, అవి అవే. ప్రార్థనకి వెళ్తూనే ఉంటాం మనం, ప్రార్థనకి వెళ్తూనే ఉంటాం. లెగిస్తే పొద్దున్న 5ంటికి పోతాం, 4ంటికి కూడా ఉరుకుతూనే ఉంటాం. ఏమంటే ఏమైనా ఉపయోగం ఉందా? నీ నోరు మారకుండా, నీ ప్రవర్తన మారకుండా, నీ హృదయపు ఆలోచనలు మారకుండా నువ్వు బైబిల్ పట్టుకొని గెరా గెరా 7 సార్లు తిరిగినా 10 సార్లు తిరిగినా నీ బతుకి ఆడ మారదు. మన భక్తి, మన జీవితం ప్రభు దృష్టిలో ఎలా ఉందో ఒకసారి చూడండి. నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, నీ మాటలు ఎలా ఉన్నాయి, నీ ప్రవర్తన ఎలా ఉంది, ప్రభు చూస్తున్నాడండి. మనుషులు కాదు మిమ్మల్ని చూసేది. పక్కన పడేసేయండి మనుషులందరినీ. ప్రభు దృష్టిలో నువ్వు ఎలా ఉన్నావు ఈ రాత్రి?
ఆరాధనకి వెళ్తూ వస్తూ క్రైస్తవుడిగా బ్రతుకుతూ అలానే ఉంటున్నావా? ప్రభువు నిన్ను చూస్తున్నాడండి. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునేంత వరకు కూడా నీ కదలికలన్నీ కూడా ఆయన గమనిస్తా ఉన్నాడు. నీ మాటలన్నీ గమనిస్తా ఉన్నాడు. నీ హృదయపు తలంపులన్నీ కూడా ఆయన చూస్తున్నాడు. కొంతమందికి భయమే లేదు ఈ లోకంలో, భయం లేదు. భయం ఉందా? భయమే లేదండి. ఏమైందండి ఈ లోకంలో ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు చేస్తామండి? ఇప్పుడు తిరగకపోతే ఎప్పుడు తిరుగుతామండి? ఇప్పుడు ఆనందంగా ఉండకపోతే ఎప్పుడు ఉంటామండి? చాలా మందికి ఎప్పుడంటే ఆనందం తెలుసా? క్రిస్మస్ మాసమే. ఇప్పుడే తాగాల, ఇప్పుడు తాగితేనే వాడికి ఆనందం, తర్వాత తాగితే ఉండదు. ఏం రా ఈ పండుగ అంటే క్రిస్మస్ పండగ అండి, తాగద్దా? క్రిస్మస్ మాసం ఇప్పుడే తాగాల, డ్యాన్స్ చేయాలా. మరి మిగతా టైంలో ఇప్పుడే కొత్త బట్టలు, ఇప్పుడే పై అలంకారాలన్నీ చేస్తా ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రభు దృష్టిలో నువ్వు ఎలా ఉన్నావు? సంవత్సరములు సంవత్సరములు దాటిపోతున్నాయి నీ జీవితంలో. ఎన్నో క్రిస్మస్లు వెళ్ళిపోతున్నాయి, బాయ్ చదువుతున్నావు, తింటున్నావు, వెళ్ళిపోతున్నావు. క్రిస్మస్ అయిపోయింది, మళ్ళా 2024 అయిపోయి 25 ప్రవేశించడానికి సిద్ధంగా ఉంది. మనం ఎలా ఉన్నామో ఒక్కసారి పరిశీలన చేసుకోనండి. నేను ముగించిపోతా ఉన్నాను కొద్ది మాటలు చెప్పి. అయితే చూడండి, అంటా ఉన్నాడు, ఏమంటున్నాడు అంటే, అతను ప్రభు దృష్టిలో గొప్పవాడు, అలాగే ద్రాక్షరసమైన మద్యమైన తాక తన తల్లి గర్భములో పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై అనేకులను ప్రభు అయిన వాని దేవుని వైపుకు త్రిప్పును. అలాంటి వాడు చాలా మందిని ప్రభు వైపుకు తిప్పగలిగినటువంటి టాలెంట్ ఉంది ఆయనకి, శక్తి ఉంది ఆయనకి, ఆ బలం ఉంది ఆయనకి. అలాంటి వ్యక్తిని నీకు ఇస్తున్నాను నువ్వు నీ కుమారుడుగా. ఏమండి చూసారా, చాలా మంది మాట్లాడితే నోరెల్లా పెట్టుకొని చూస్తాం. టాకింగ్ పవర్ అండి, మాట్లాడితే అలవైపే చూస్తాం. అర్థమైందా? టాలెంట్, ఈ లోక టాలెంట్ ఏమో కానీ యోహానికి దేవుడు ఏం టాలెంట్ ఇచ్చాడో తెలుసా? ప్రజలని దేవుని వైపుకు తిప్పగలిగినటువంటి శక్తిని ఇచ్చాడు. ఆయన చెప్పిన మాటలు విని రక్షణ పొందుటకు, మారు మనసు పొందుటకు, ప్రజలను ఆయన వైపుకు తిప్పుటకు దేవుని దగ్గర నుంచి అధికారం ఇచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి వ్యక్తి రాబోతా ఉన్నాడు వాళ్ళ జీవితంలో.
చూడండి, వృద్ధాప్యం దాకా ఎదురు చూశారు, ప్రార్థన చేశారు, కొనసాగించారు. అలాగనే దేవుడు ఒక టైంలో వాళ్ళకి ఆ ఫలాన్ని అనుగ్రహించాడు. అనుగ్రహిస్తూ వివరంగా మొత్తం చెప్తా ఉన్నాడు. ఇంక చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ముగించిపోతా ఉన్నా. అయితే మరియు చాలా మంది డబ్బు సంపాదన, డబ్బు వల్ల పడి సంతోషం అనేది తెలియదు చాలా మందికి. అందుకే ఒక పాట రాయబడింది, సంతోషం ఎక్కడ ఉందని, సమాధానం ఎచట నాకు దొరికేనని
జగ తిరిగాను, చివరికి తిరిగాను, నడిగా, చివరికది కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను.
అడిగాను, అందరిని అడిగాను, అందరిని అడిగాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ప్రియమైన దేవుని బట్టి జకర్యాతో దేవదూత మాట్లాడుతున్నాడు, నీకు సంతోషము, నీకు ఆనందము. ఎలాంటి కుమారుడో తెలుసా? ఎలాంటి వ్యక్తో తెలుసా? గొప్ప వ్యక్తి అయ్యా రాబోతా ఉన్నాడు, గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి నీ కుమారుడుగా రాబోతా ఉన్నాడు అని చెప్పేసి ప్రియమైన దేవుని బిడ్డలారా సంతోషించు, ఆనందపడు. అలాగే అంటున్నాడు మరొక మాట, అతడు పుట్టినందున అనేకులు సంతోషించుదురు. నీవే కాదు, అతని వల్ల చాలా మంది సంతోషపడతారు. ఎందుకండి సంతోషం? ఎందుకు సంతోషపడతారు? అతని వల్ల అనేకులు ఎందుకు సంతోషపడతారు? చెప్పాలా ఎందుకు సంతోషపడతారు? ప్రియమైన దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. అతడు పుట్టినందున అనేకులు సంతోషించెదరు.
ప్రభు దృష్టికి గొప్పగా.
ఎందుకంటే ఈయన చేసే పని మామూలు పని కాదు, దేవుని పని చేస్తా ఉన్నాడు కాబట్టి ఆయన బట్టి చాలా మంది సంతోషపడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను ఈ వేదికగా నిలబడి మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నాకు ఆ ఆనందం ఉంది. ఎందుకంటే నేను లోకంలో సరదాగా తిరుగుతున్నటువంటి వ్యక్తిని నన్ను ఒక దైవ సేవకుని ద్వారా, వారి మాటల ద్వారా దేవుడు నన్ను యవ్వన కాలంలో కాడి మోయటానికి నన్ను ఆహ్వానించుకున్నాడు. అలా నేను దేవుని మార్గంలో నడుస్తూ నడుస్తూ కూడా చిన్నగా మారు మనసు పొంది రక్షణలోనికి వచ్చి దేవుని పని చేస్తా ఉన్నాను. అంటే నేను సింపుల్ గా ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఆ ఆనందం ఒక వ్యక్తి ద్వారా ఆనందాన్ని నేను పొందాను.
దైవాత్మ కలిగినటువంటి వ్యక్తులు నన్ను రక్షణలోనికి నడిపించినప్పుడు లోకంలో ఇదే ఆనందం, లోకంలో ఇదే సంతోషం అనుకొని తిరుగుతున్న సమయంలో ఇది కాదు అసలైన ఆనందం, అసలైన సంతోషము అది దేవుని దగ్గర ఉన్నదని నాకు తెలియపరిచినప్పుడు నేను ఆనందాన్ని పొందుకున్నాను, ఆ ఆనందంలో ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన ఆనందము ఎక్కడ దొరుకుతుంది అంటే ప్రభు దగ్గర మాత్రమే దొరుకుతుంది. లోకంలో ఉన్నటువంటి ఈ ఆనందాలన్నీ కొంతకాలం మాత్రమే, కొద్దిసేపు మాత్రమే. ప్రభు దగ్గర సంతోషము, సమాధానము ఎవరికి కావాలంటే వారికి దొరుకుతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మనందరము కూడా ప్రార్థన చేద్దాం. కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు మనందరం ప్రార్థన చేద్దాం ఈ వాక్య నిమిత్తమై. దయచేసి ఈ వాక్య నిమిత్తమై కొద్ది నిమిషాలు మనందరము కూడా ప్రార్థనలో గడుపుదాం. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, కృప కలిగిన దేవుడా, నీ పాదములకు వందనాలు. ఇదిగో నాయనా తండ్రి, అయా నాయన తండ్రి, నాయన తండ్రి, యోహాను జీవితం గురించి, జకరియా ఎలిజబెత్ నాయనా, అయా తండ్రి, వారు నీ దృష్టిలో ఎలా ఉన్నారో ప్రభు ఈరోజు మాకు తెలియపరిచాం. ప్రార్థన చేసి దైవం ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది నిమిషాలు ప్రభు సన్నిధిలో మీరు మీ మనస్సులను విప్పమని ప్రార్థనలో అడగండి. తండ్రి నీకు వందనాలు. అయ్యా నీ దృష్టిలో మేము ఎలా ఉన్నామయ్యా? అయ్యా తండ్రి, నాయన తండ్రి, జకరియా అయితే నీ దృష్టిలో గొప్పవాడుగా ఉన్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడయ్యా. అయ్యా తండ్రి, నేను ఎలా ఉన్నాను అని ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి ప్రియమైన.